Sarvodaya TV ప్రేక్షకులకు స్వాగతం. బీజేపీ పార్టీ సౌత్లో సాఫ్, నార్త్లో హాఫ్ సంపత్ కుమార్. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ కాంగ్రెస్ కార్యాలయంలో సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా మహబూబ్ నగర్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ సంపత్ కుమార్ పాల్గొన్నారు. సంపత్తో పాటు షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ పాల్గొన్నారు. సంపత్ కుమార్ మాట్లాడుతూ బీజేపీ పార్టీ మత విద్వేషాలను రెచ్చగొట్టి పబ్బం గడపాలను చూస్తున్న బీజేపీకి ప్రజలు దూరంగా ఉండాలన్నారు. బీజేపీ పార్టీ సౌత్లో సాఫ్, నార్త్లో హాఫ్ అవుతుందన్నారు. కాంగ్రెస్ పార్టీ లౌకిక వాదంతో ప్రజల్లోకి వస్తుందన్నారు. 5 సంవత్సరాల్లో చేయాల్సిన గ్యారంటీలను కేవలం 100 రోజుల్లోనే చేసిన ఘనత రేవంత్ రెడ్డిది అన్నారు. ఎన్నికల కోడ్ కారణంగా ఆగిన గ్యారంటీలు ఎన్నికల తర్వాత పూర్తి చేస్తామన్నారు. మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలో షాద్నగర్ నుండి అత్యధిక మెజారిటీ 30,000కు పైగా వస్తుందని ఆశిస్తున్నామన్నారు. 29వ తేదీ ఉదయం నుండి షాద్నగర్లో నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో గడప గడపకు ఒకేసారి ప్రచారం ప్రారంభిస్తామన్నారు. రాహుల్ గాంధీ హామీ ఇచ్చిన గ్యారంటీలను ప్రచారం చేస్తామన్నారు.
రేపు 13వ తేదీ జరగబోయే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ వంశీచంద్ రెడ్డి గారి మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రచార బాధ్యతల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నేను 7 అసెంబ్లీ నియోజకవర్గాలు తిరుగుతూ ఈరోజు షాద్నగర్ అసెంబ్లీ నియోజకవర్గ సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమీక్ష మరియు సన్నాహక సమావేశంలో నాకు స్పష్టంగా అర్థమైంది ఏంటంటే 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారికి పెద్ద మెజారిటీ, అన్ని వర్గాల ప్రజల మద్దతు వస్తున్నటువంటి నియోజకవర్గము షాద్నగర్ నియోజకవర్గమే కావచ్చు అన్నటువంటిది స్పష్టంగా అర్థమైంది ఈరోజు జరిగినటువంటి సన్నాహక సమీక్ష సమావేశంలో. దాంతోపాటు ఇంతవరకు నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి నాయకుల కార్యకర్తల సమీక్షలైనాయి. ఈరోజు జరిగినటువంటి సమీక్ష సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారి నేతృత్వంలో 29వ తేదీ ఉదయము 7 గంటలకే చౌడమ్మగుట్ట ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి ఒకేసారి ఏదైతే మేము సంస్థాగత నిర్మాణం చేసుకున్నామో నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి, బూత్ స్థాయి ఏదైతే సంస్థాగత నిర్మాణము, దానికి బాధ్యులను కూడా నియమించినారో పెద్దలందరూ కలిసి వాళ్ళందరూ 29వ తేదీ 7 గంటలకు శుభగడియల్లో మా అభ్యర్థి గారి పాంప్లెట్ కానీ మా 6 గ్యారంటీలు ఆ రోజు శాసనసభ ఎన్నికల్లో ఏ 6 గ్యారంటీలు భగవంతుని సాక్షిగా పూజ చేస్తే వీర్లపల్లి శంకర్ గెలిచిండో, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండో, మళ్ళీ ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా గెలవాలని చెప్పి ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో గ్యారంటీ కార్డు మా మెటీరియల్ అంతా పెట్టి పూజ చేసి ఒకేసారి ప్రతి బూత్కు అక్కడి నుంచి వాహనాల ద్వారా నాయకులు, కార్యకర్తలు, బాధ్యులు, ఇన్ఛార్జులు మరియు మెటీరియల్ డీసెంట్రలైజ్ వికేంద్రీకరణ జరుగుతుంది. ఇది ఈ పార్లమెంట్లోనే కాదు, డీసెంట్రలైజ్ వికేంద్రీకరణ జరుగుతుంది. ఇది ఈ పార్లమెంట్లోనే కాదు, నాకు తెలిసి రాష్ట్రంలోనే ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో జరిగినటువంటి వినూత్నమైనటువంటి సంస్థాగత నిర్మాణ ప్రక్రియ షాద్నగర్లో జరుగుతుంది 29వ తేదీ ఉదయం 7 గంటలకు. దానికి స్థానిక శాసనసభ్యుడు శంకర్ గారిని, ప్రతాపరును, శ్యామన్న, మా ఇన్ఛార్జ్ మాధవ్ అందరూ అయితే ఒక కోఆర్డినేషన్ తోటి ఒక మంచి కార్యక్రమం తీసుకున్నాం. దానికి అభినందిస్తూ ఆ 29వ రోజు నుంచి ఒక్క క్షణము, ఒక్క రోజు కూడా ఏమాత్రము సమయం వృధా చేయకుండా గడప గడపకు, ప్రతి మనిషికి, ప్రతి ఇంటికి మా 6 గ్యారంటీలు రాష్ట్ర ప్రభుత్వము ఆల్రెడీ ఇస్తున్నవి. కానీ మా 5 న్యాయాలు, పాంచ్ న్యాయ్ 25 గ్యారంటీ అనేది అయితే మా రాహుల్ గాంధీ గారు కేంద్రంలో రేపు అధికారంలోకి వస్తే అన్ని వర్గాలను సంక్షేమ పథకాలతో అభివృద్ధి పథంలో ముందు తీసుకుపోతామని చెప్పినారు. వాటిని అన్నిటి కలిపి ఈ 5 ఆ 6 కలిపి 11 గ్యారంటీలు గడప గడపకు తీసుకుపోయి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఇంకొక వైపు అభివృద్ధి కానీ, రెండు సమపాలలో 120 రోజుల్లోనే ఇంత వడివడిగా క్షేత్రస్థాయిలో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి చేసే ప్రయత్నం ఏదైనా జరిగింది స్వతంత్ర భారతదేశ చరిత్రలో అంటే మొట్టమొదటిసారి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలోనే జరిగింది. ఈ వాస్తవాన్ని కూడా క్షేత్రస్థాయిలో వివరిస్తూ అటు ప్రతిపక్ష పార్టీలు అయితే బీఆర్ఎస్ అంటే ఎట్లా ఎత్తిపోయింది, దిక్కులేని పరిస్థితికి వచ్చింది, ఖాళీ అయిపోయింది. కానీ మతం పేరు మీద, విద్వేషాల పేరు మీద, సెంటిమెంట్ తోటి రాజకీయంగా పబ్బం గడుపుకోవాలని వస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ చేసే కుటిల రాజకీయ కుట్రపూరిత వ్యవహారాలను షాద్నగర్ ప్రజలు కానీ, మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు కానీ ఏమాత్రము అంగీకరించరు. ఆ వైపుగా మొగ్గు చూపకుండా ఉండడానికి కూడా తగిన వ్యూహం ఉంది. ఆ వ్యూహాన్ని సరైన సమయంలో సరైన విధంగా షాద్నగర్లో స్థానిక శాసనసభ్యుడు వీర్లపల్లి శంకర్ గారి నాయకత్వంలో అమలు పరుస్తాం. చాలా రకాల చర్చలు జరిగినాయి. సమయానికి అనుగుణంగా వ్యూహంలోని ఆయుధాలను ఉపయోగించాల్సి వస్తుంది. కనుక ఏమాత్రం అనుమానం లేకుండా మొన్న ఎట్లయితే 9,000 మెజారిటీ వచ్చిందో కాంగ్రెస్ పార్టీకి వీర్లపల్లి శంకర్ శాసనసభ ఎన్నికల్లో, ఆ రోజు కాంగ్రెస్ కార్యకర్తల దగ్గర కానీ, శంకర్ దగ్గర కానీ, ప్రతాపన దగ్గర కానీ, శామన్న దగ్గర కానీ, పెద్దవాడు ఇలా ఎవరి దగ్గర కూడా ఏ ఆయుధము లేకుండే, అంటే ఏ వ్యవస్థ కూడా చేతిలో లేదు. మీరు ప్రశ్న అడుగుతున్నారంటేనే మీలో సమాధానం ఉంది. రెండు కూడా ఎక్కడ జరిగినాయి, ఏ ప్రాంతంలో జరిగినాయి చూడండి. అవి పూర్తిగా ఇండియా కూటమి ఆధీనంలో, ఇండియా కూటమి ఆధిపత్యంలో ఉన్నటువంటి ప్రాంతాలే పూర్తిగా మెజార్టీ వచ్చేసింది. అందుకే అన్నారు సౌత్ మే సాఫ్, నార్త్ మే హాఫ్. ఏది భారతీయ జనతా పార్టీ సౌత్లో సాఫ్ అయిపోయింది, నార్త్లో హాఫ్ అవుతుంది. అందుకే భారతీయ జనతా పార్టీ ప్రభావము, నరేంద్ర మోడీ ప్రభావము గ్రాడ్యువల్గా తగ్గుతూ వస్తుంది, ఇండియా కూటమి యొక్క ప్రభావం పెరుగుతూ వస్తుంది. దానికి రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. కనుక ఇవన్నీ తోడై 100% ఇండియా కూటమికి పెరుగు. లేకపోతే నరేంద్ర మోడీ అనే ఏదో పెద్ద ఎవరెస్ట్ శిఖరవంత నాయకుడు అని చెప్పుకునేటోడు ఒక్కొక్క చిన్న చిన్న రాష్ట్రాల్లో పొత్తులు, పవన్ కళ్యాణ్లు, చంద్రబాబులు, ఎల్లయ్యలు, మల్లయ్యలు, బతిమిలాడు, ప్యాకేజీలు ఇచ్చుడు చేస్తుంటేనే it means వాళ్ళ గ్రాఫ్ డిక్లైన్ అవుతుంది. వాళ్ళ గ్రాఫ్ డిక్లైన్ అవుతుంది అంటే ఆటోమేటిక్ అపోజిషన్ పార్టీది ఇంక్లైన్ అవుతుంది అన్నట్లే. అది వాస్తవం, మీరే స్పష్టంగా చూస్తా ఉన్నారు.
ఒకవైపు రుణమాఫీ ఖచ్చితంగా.
హరీష్ రావు సగం దిమాగ్ తోటి 10 ఏళ్ళు మంత్రులకి కొద్దిగా బేకుఫుగా 10 ఏళ్ళు మంత్రులకి ఆలోచన ఉండాలి కదా. ఆర్థిక వనరులు లేనిది వాటికి దాంట్లో రెవెన్యూలో నేను కూడా ఎమ్మెల్యే చేసిన కనుక నాకు తెలుసు. ఫిజికల్ పాలసీలో ఉన్న ఆర్థిక వనరులలో కొన్ని శాలరీస్కి పోతాయి, సగం దాకా పోతాయి, మిగతా సగము ఈ సంక్షేమ కార్యక్రమాలకు పెట్టి ఉంటుంది. దాంట్లో ఏ రకంగా సమకూర్చుకుంటారు అనేది 10 సంవత్సరాలు ఆర్థిక మంత్రి కూడా చేసిండు ఆయన. చేసి కూడా బుద్ధి లేకుండా డ్రామా కంపెనీ పెట్టి ఎందుకు ఎలక్షన్లు వచ్చినాయి కనుక వాళ్ళు ఆ రకంగా ఎగ్గొట్టిండ్రు కనుక. నేను చెప్పుకుంటూ పోతే పెద్ద స్పీచ్ అవుతుంది మీకు. ఎన్ని ఎగ్గొట్టలే, 3 ఎకరాలు ఎగ్గొట్టరు, డబుల్ బెడ్రూమ్ లేక ఇట్లా ఎగ్గొట్టడం అనేది అలవాటు వాళ్ళకి కనుక అట్లే రేవంత్ రెడ్డి కూడా దీన్ని ఎగ్గొడుతున్నాడు అనుకున్నాడు. ఇదే సేమ్ రుణమాఫీ కూడా లక్షనే, 2 లక్షల లక్షనే చేస్తామని 25,000 25,000 25,000 4 సార్లు వేసారు. మన ముఖ్యమంత్రి దమ్మున్నోడు, 4 షోపుటపులు ఆపుతాడు, 4 అవినీతిలు ఆపుతాడు, 4 కమిషన్లు ఆపుతాడు, 4 అక్రమార్జనలు ఆపుతాడు, పాతవన్నీ ఆపేసి రుణమాఫీ చేస్తాడు అని క్లియర్గా చెప్తున్నాడు.
త్వరలో సిద్దిపేట బై ఎలక్షన్స్ ఉండే అవకాశం.
రాష్ట్ర ప్రజలు కానీ షాద్నగర్ నియోజక ప్రజలు కానీ ఓటేసి మమ్మల్ని ఎన్నుకొని ప్రభుత్వాన్ని ఇచ్చింది వీర్లపల్లి శంకర్ని ఎమ్మెల్యేగా, రేవంత్ రెడ్డిని సీఎం చేసింది 5 సంవత్సరాల కొరకు. 5 సంవత్సరాలు. అందుకనే అది కూడా ఇంతకుముందే చెప్పిన, 5 సంవత్సరాల్లో చేస్తామని చెప్పినటువంటి కార్యక్రమాలను 120 రోజుల్లోనే చేసిన ఘనత చరిత్ర ఎవరికైనా ఉందంటే 29 రాష్ట్రాల్లో 70 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలోనే జరిగింది. కానీ అప్పుల కుప్పగా చేసిపోయినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక వెసులుబాటును చూసుకొని అమలు పరచడానికి కొద్దిగా సమయం పట్టొచ్చు, అంతే తప్ప అన్నీ కూడా తూచా తప్పకుండా అమలు పరుస్తున్నాం. ఇంకొక దురదృష్టం మన మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాకి ఏంటంటే ఎమ్మెల్సీ, లోకల్ బాడీ ఎమ్మెల్సీ రావడం వల్ల ఈ లోక్సభ ఎన్నికల కంటే ముందే కోడ్ రావడము, దానివల్ల సిలిండర్ కానీ 200 యూనిట్ల ఉచిత కరెంటుకు జీరో బిల్లు రాకపోవడం కానీ వీటికి కొద్దిగా ఆటంకం జరిగిన మాట వాస్తవం. ఇది 5 సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రజలను ఆదుకోవడానికి, ఈ రాష్ట్ర ప్రజలకు అన్ని అంగులను సమకూర్చడానికి ఏర్పడ్డ ప్రభుత్వం ఇది. 5 నెలలు కూడా కాలే కనుక బరాబర్ అన్నీ అవుతాయి, ఏది కూడా ఆగదు. ఈ నిన్న కూడా మా ముఖ్యమంత్రి చెప్పిండు, ఈ డంచికు రాజీనామా, లొటపీసు డ్రామాలు ఆడినా కానీ ఎంత ధైర్యంగా ఎవరు చెప్తారండి? 100 రోజుల పనిని చూసి అదే రెఫరెండంగా ఓటేయండి నాకు అని చెప్పి దమ్మున్నా ధైర్యం ఉన్నా మునగాడు మొగోడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో ఎవరైనా ఎప్పుడైనా 100 రోజుల పరిపాలనతోటి రెఫరెండం పోయిరండి? That is Revanth Reddy, that is Congress party in Telangana.
దేశంలో రెండు దఫాలు.